విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. baba మార్గంలో హారతులు సద్భక్తునికి ఒక నియమబద్ధమైనటువంటి జీవితాన్ని ఇస్తాయి. అంతేకాదు, baba పట్ల అవగాహనను పెంచుకోవాలి. నేను ఉన్నటువంటి ఈ శ్రీ సాయిబాబా అనేటువంటి భక్తి మార్గంలో నేను నేర్చుకున్నటువంటిది అనువంత, నేర్చుకోవాల్సినటువంటిది అపారంగా ఉంది అనేటువంటి నిజస్థితిలో బ్రతికేటువంటి అవకాశం మనకు ఉంటుంది. ఎందుకంటే baba హారతులన్నీ కూడా మనకు baba పట్ల ప్రేమను పెంపొందించడమే కాదు, మనలో ఉన్నటువంటి లోపాలను, మన చంచల బుద్ధిని, వీటన్నింటినీ కూడా హారతులు మనకు తెలియజేస్తాయి. హారతి కేవలము భగవంతుణ్ణి కీర్తించేలాగా మాత్రమే ఉండదు baba హారతులు. మన స్థితి ఏమిటి, మనం baba దగ్గర ఏ విధంగా ఉండాలి, ఏ పరిణితిని మనం సంపాదించాలి అనేటువంటిది హారతులు మనకు నేర్పిస్తాయి. baba మార్గంలో చాలామంది కూడా ఎక్కువగా హారతులు అటెండ్ అయ్యేది గురువారం మధ్యాహ్న హారతి, లేకపోతే ప్రతిరోజు మధ్యాహ్న హారతి ఎక్కువ సంఖ్యలో హాజరవుతూ ఉంటారు. కానీ కాగడా హారతికి ఎవరైతే నియమంగా హాజరవుతారో లేదా నియమంగా ఇంట్లో చేసుకుంటారో వాళ్ళ యొక్క జీవితము ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే baba పాదాల చెంత మనం ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, baba వద్ద మన స్థానం ఏమిటనేటువంటిది కాగడహారతి మనకు తెలియజేస్తుంది. సాధారణంగా కాగడహారతి షిరిడీలో ఇప్పుడు ఐదు బావుకు ప్రారంభమవుతుంది. చాలా మందిరాల్లో ఆరు, ఆరున్నర కూడా చేస్తూ ఉంటారు. ఇంట్లో చేసుకునేటువంటి వాళ్ళు ఏడు లోపు చేసుకున్నా ఇబ్బంది లేదు. ప్రతిరోజు కూడా కాగడ హారతిని వినడం ద్వారా ఆ రోజంతా కూడా మానసిక ప్రశాంతత మనకు లభిస్తుంది. దాంతోపాటు baba స్మరణ మనకు ఆ రోజంతా కూడా మన హృదయంలో జరుగుతుంది. కాగడహారతిలో ఉన్నటువంటి గొప్పతనమే అది. ఎవరైతే కాగడహారతి నియమంగా చేసుకుంటారో వారికి baba పట్ల నిశ్చలమైనటువంటి భక్తి విశ్వాసాలు పెరుగుతాయి. ఈరోజు baba మార్గంలో మనకు కొంత తెలియగానే మనం చాలా నేర్చుకున్నామనేటువంటి భ్రమల్లో మనం ఉంటాం. బాబాకు సంబంధించి మనం నేర్చుకోవాల్సినటువంటిది, ఆయన పాదాల వద్ద స్థానం సంపాదించాల్సినటువంటిది ఇంకా మిగిలే ఉంది అనేటువంటి విషయాన్ని కాగడహారతి మనకు తెలియజేస్తుంది. కాగడహారతిలో నామదేవ్ రాసినటువంటి మొదటి హారతి పాట దాని యొక్క అర్థం ఎంత అద్భుతంగా ఉంటుందంటే, జోడూనియా కరచరణి టేవిలా మాధ, baba చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, మీ దర్శన భాగ్యాన్ని కల్పించండి baba, మా ప్రార్థనను ఆలకించండి. నిజంగా నాకు మీ పట్ల భక్తిభావం ఉందో లేదో నాకు తెలియదు baba, కానీ నేను మీ వద్దకు వచ్చాను కాబట్టి నాపై దయచూపండి అని చెప్పి నామదేవు పాండురంగ విఠలుని వేడుకున్నటువంటి ఆ పాటను కాగడ హారతిలో baba హారతుల్లో పెట్టడం జరిగింది. నిజంగా నామదేవు చెప్పినట్టు baba పట్ల మన భక్తి ఎంతటిది, ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది ప్రతిరోజు కూడా మనము గుర్తు చేసుకోవడానికి, మన భక్తి మార్గాన్ని, మనలో ఉన్నటువంటి భక్తి విశ్వాసాలను పెంపొందించుకోవడానికి కాగడ హారతిలో ఉన్నటువంటి ఈ పాట పాడుకున్నప్పుడు కూడా ప్రతిసారి మనకు గుర్తుకు రావాలి. నిజంగా నాలో baba పట్ల భక్తి భావన ఉందా, లేకపోతే కేవలం నా అవసరాల కోసం baba ను వేడుకుంటున్నానా అనేటువంటి ఆత్మ పరిశీలన ఈ హారతి ద్వారా మనం చేసుకోవచ్చు. baba మార్గంలో ఉన్నటువంటి ముఖ్య హారతులు కానీ, సచ్చరిత కానీ, స్తవనమంజరి కానీ ఇవన్నీ కూడా దేనికోసమంటే భక్తుడు ఎప్పటికప్పుడు తనను ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, చెక్ చేసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. ముఖ్యంగా కాగడ హారతి ఆ రోజంతా కూడా మనకి ఎంత అద్భుతమైనటువంటి ఎనర్జీని ఇస్తుందంటే, ఇంతకుముందు కాగడ హారతి నాలుగున్నరకు ప్రారంభమయ్యేది షిరిడీలో. ప్రతిరోజు కూడా sai టీవీ ఆరంభంలో ఒకటి రెండు సంవత్సరాలు పొద్దున్నే ఆ కాగడ హారతి తప్పకుండా నేను చూసేటువంటి వాడిని. దాని ద్వారా ఎంత శక్తి మనకు వచ్చేదంటే ఎంత పని చేసినా సరే అలసట అనేటువంటిది ఉండకపోయేది. మనలో ఒక మంచి ఉత్సాహాన్ని, ఒక పాజిటివ్ వేవ్ను కాగడ హారతి ఇస్తుంది. షిరిడీలో మీరు చూడండి, ఈరోజు ఐదు బావుకు హారతి స్టార్ట్ అవుతుంది కదా, చాలామంది రాత్రి భోజనం చేసిన తర్వాత పదిన్నర పదకొండు గంటలకు వెళ్ళి లైన్లో నిల్చుంటారు. దేనికోసము? ఏంటి కాగడ హారతికి అంత విలువ? దాని విలువ తెలిసినటువంటి వారు షిరిడీ వెళ్ళినప్పుడు కాగడ హారతిని అసలు వదులుకోరు. లైన్లో నిల్చోనైనా సరే, ద్వారకామయి ముందైనా సరే, ఎందుకంటే సాక్షాత్తు పరబ్రహ్మను మేలుకొలిపేటువంటి అవకాశం వచ్చింది కదా, దాన్ని మనం వదులుకుంటామా?
చాలామంది ఒక ప్రాక్టీస్ పెట్టుకుంటారు. ఉదయం లేవగానే దేవుణ్ణో తమకిష్టం వచ్చినటువంటి వాళ్ళను కళ్ళు తెరవగానే చూసేటువంటి ఒక అలవాటు ఉంటుంది. అటువంటిది మన జీవితాల్లో వెలుగు తెచ్చినటువంటి సద్గురువుకు పంచహారతితో కాగడాహారతి ఇవ్వడం అనేటువంటిది ఎంత గొప్ప ఆనందాన్ని ఇస్తుంది ఒకసారి మీరు ఆలోచించండి. కాగడాహారతిలో మనం baba ను వేడుకుంటాం, baba నన్ను దయాదృష్టితో చూడు, మీ దయాదృష్టే నా జీవితానికి ఆధారం. baba నేను మీ నామస్మరణలో ఎన్ని లోపాలు చేస్తున్నానో నాకే తెలియదు. ఎప్పుడూ కూడా నామస్మరణలో కూడా లోపాలు చేసేటువంటి నన్ను దయచో నీ పాదాల చెంత కొంత స్థానాన్ని ఇవ్వు, నీ పాదసేవ నుండి నన్ను దూరం చేయకు అని చెప్పి అడుగుతాం. ఎందుకంటే కాగడహారతి అయిపోయిన తర్వాత మనందరము కూడా లౌకికపరమైనటువంటి జీవితంలో పడిపోతాం. లౌకికపరమైనటువంటి జీవితంలో మనము తెలిసి తెలియకుండా అనేక కర్మలు చేస్తాం. ఆ కర్మలన్నింటినీ కూడా మళ్ళీ baba ముందుకు వచ్చి నివేదించుకుంటే వాటిని వారు అత్యంత సునాయాసంగా తొలగించేస్తారు. అందుకనే కాగడహారతిలో ఈ మొదటి పాటలో నామదేవ్ రాస్తారు, baba నీ నామస్మరణలో నేను ఎన్ని లోపాలు చేసినా సరే నా కర్మలను విముక్తి చేయండి, నేను అకర్మలు చేయకుండా నన్ను ఎప్పుడూ కూడా అప్రమత్తుని చెయ్యి అని చెప్పి baba ను అడుగుతాం. కేవలం baba మాత్రమే కదా పాపకర్మలను తీసి బయటపడేసేది. కాగడహారతిలో ప్రతిరోజు మనం వేడుకోవడం ద్వారా మన కర్మల యొక్క తీవ్రతను మనం తగ్గించుకోవడమే కాదు, కొత్తగా ఏ అకర్మలు చెయ్యకుండా మనం ఉండడానికి కాగడహారతి ఉపయోగపడుతుంది. కాగడహారతిలో జానాబాయి రాసినటువంటి మరొక పాటలో సద్గురువు యొక్క వైభవాన్ని అత్యంత అద్భుతంగా ఇందులో చెప్పబడుతుంది. ఉటా ఉటా పాండురంగ ప్రభాత సమయో పాతల అని చెప్పి ఈ పాటలో, ఓ సద్గురురాయ నువ్వు నిద్రలేవు, పాండురంగా నీకోసము వైష్ణవ సమూహమంతా కూడా నీ ద్వారం ముందు నిలిచి ఉంది, నువ్వు ఒక్కసారి కళ్ళు తెరిచి మా వైపు చూడు, నారద తుంబరులు అందరూ కూడా ఆ వైష్ణవ సమూహంతో పాటు మీ ముందు నిలుచుని ఉన్నారు, త్రిశూల డమరుకాన్ని పట్టుకొని శివుడు కూడా నీకోసం ఎదురు చూస్తున్నాడయ్యా, నువ్వు ఒక్కసారి మేల్కొని మా వైపు చూడు అని చెప్పి జానాబాయి రాసినటువంటి ఉఠా ఉఠా పాండురంగ అనేటువంటి ఆ పాట మనము పాడుతున్నప్పుడు అనిపిస్తుంది, మనం కూడా ఉదయాన్నే baba దర్శనం కోసము ఎంత తపించిపోతాం.
చా పూర్వకాలంలో చాలామంది ఉదయాన్నే లేవగానే తల్లి మోమునో తండ్రి మోమునో ఇష్టమైనటువంటి బిడ్డ మోమునో చూడాలనుకుంటారు. ఈరోజు baba ను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా ఉదయాన్నే లేవగానే చూడ్డానికి బెడ్రూమ్లోనే ఒక అందమైనటువంటి baba ఫోటోను పెట్టుకుంటారు. ఎందుకంటే మనకు baba పైన ప్రేమ కలిగిన తర్వాత అంతటి ప్రేమ నిజంగా ఎవరిపైనా కూడా మనకు స్థిరపడదు. అందుకనే చాలామంది ఈరోజు ఫోన్స్ వచ్చిన తర్వాత ఉదయం లేవగానే అందరు చేసేటువంటి మొదటి పని ఏంటంటే ఫోన్ ఆన్ చేయడం. ఆన్ చేస్తూనే వాల్పేపర్ పైన baba కనిపిస్తే ఆ ఆనందానికి అవధులు ఉంటాయా? ఉదయాన్నే baba మోము చూడాలి, baba మాట వినాలి, baba వాక్యాలు చదవాలి అనేటువంటిది ప్రతి సద్భక్తుడిలో ఈరోజు నిశ్చయంగా దాన్ని నిర్ణయం చేసుకుంటారు. ఎందుకంటే అంతకు మించినటువంటి అందమైనటువంటి రూపం, అంతకు మించినటువంటి ప్రేమ కలిగినటువంటి స్వరూపము మనకి ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా కనిపించదు. హేమాడ్ పంత్ రాస్తారు కదా, baba మోము చూసిన తర్వాత ప్రపంచంలో అంతకంటే సుందరమైనటువంటిది మరొకటి ఉంటుందా అనేటువంటి భావన నాకు కలిగింది అని హేమాడ్ పంత్ అంటారు కదా. అది ఒక్క హేమాడ్ పంత్ భావన మాత్రమే కాదు, ఈరోజు మనందరి భావన కూడా అదే. ఉదయం లేస్తే రోజు ప్రారంభమైతే baba తోటే అది ప్రారంభం కావాలి. అలా అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా కాగడహారతి మీరు విధిపూర్వకంగా చేయకపోయినా ఖచ్చితంగా హారతిని మొబైల్లోనైనా పెట్టుకొని వినండి. ఎంత ఆనందం కలుగుతుందంటే baba పట్ల ప్రేమ ఉప్పొంగి మనస్సు ప్రశాంతతను పొందుతుంది. ఇది మనకు నిత్యకృత్యాల్లో దోహదపడుతుంది. ఎన్ని ప్రెషర్స్ ఉన్నా, ఎన్ని ఆటుపోట్లున్నా సరే వాటన్నింటినీ కాగడహారతి దూరం చేసి ఆ రోజంతా మనం ప్రశాంతంగా మన పనులు చేసుకోవడానికి కాగడహారతి దోహదపడుతుంది. ఒక భక్తుడు స్నేహితుడి చేతిలో మోసపోతాడు. మోసపోయి ఇరవై లక్షల రూపాయలు పోగొట్టుకుంటాడు. మనసంతా కూడా అలజడితో, ఎందుకంటే మోసగాడు మోసం చేస్తే పెద్దగా నొప్పి అనిపించదు, కానీ స్నేహితుడు నమ్మినటువంటి వాడు మోసం చేస్తే ఎంత ఓర్పు ఉన్నటువంటి వాళ్ళకు కూడా అసహనం పెరిగిపోతుంది. తమను తాము నిందించుకుంటారు, తమ యొక్క దీనస్థితికి నీరుగారిపోతారు. అట్లా వారం రోజులు ఆ బాధను అనుభవించిన తర్వాత తనకు దొరికినటువంటి ఉపాయం ఏమిటంటే, రోజు ఉదయాన్నే నియమంగా baba కాగడ హారతి చేసుకోవడం ప్రారంభించాడు. తన స్నేహితుడు తనను మోసగించారనేటువంటి మనోవేదన నుంచి రోజు రోజుకు రోజు రోజుకు బయటపడుతూ వచ్చాడు. అలా పూర్తిగా అందులో నుంచి బయటపడ్డ తర్వాత నూట పదకొండవ రోజు నూట పది హారతులు ఇస్తాడు క్రమం తప్పకుండా. నూట పదకొండవ రోజు ఏ మిత్రుడైతే మోసం చేశాడో అదే మిత్రుడు ఇంటికి వచ్చి డబ్బు ఇచ్చి వెళ్తాడు. దీని అర్థం ఏమిటంటే మన కర్మానుసారము అనేక వేదనలు మనకు వస్తాయి, అనేక ఇబ్బందులు కూడా మనం పడుతూ ఉంటాం. వాటిని వాటి నుండి మనం దూరమైనప్పుడు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వాటి నుండి ఎలా దూరం కావాలి? పిల్లవాడు ఒకదానికోసం మంకు పట్టు పడుతూ ఉంటే తల్లి ఆ పిల్లవాని యొక్క దృష్టి మరలుస్తుంది. baba మార్గంలో కూడా అంతే. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు దానిపైనే వేదన పడుతూ ఉంటే మన దృష్టిని మరల్చుకోవడానికి ఉదయాన్నే మనకున్నటువంటి ఏకైక అవకాశం, మన ముందున్నటువంటి ఏకైక ఉపాయం కాగడహారతి. మీరు కాగడహారతి ఎప్పుడన్నా మనసు పెట్టి మొత్తం వినండి, ఎంత హాయిగా ఉంటుందంటే, హారతి స్టార్ట్ అవ్వడం కూడా ఎంత అద్భుతంగా స్టార్ట్ అవుతుందంటే, జోడునియా కర చరణి ఠేవిలా మాధా పరిసావి వినంతి మాఝ సద్గురునాథ. ఎంత గంభీరంగా ప్రారంభమై చివరి హారతి పాట శ్రీ సద్గురు baba sai హో, శ్రీ సద్గురు baba sai హో, ఎంత అద్భుతంగా ముగుస్తుంది హారతి. అంటే మన జీవితం ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఆ రోజు ఉంటుందనడానికి కాగడ హారతి ఒక నిదర్శనం అన్నమాట. ఈ కాగడ హారతిలో మూడో పాట జోగేశ్వర్ భీష్మ రాసినటువంటిది. ఆ పాటలో ఉన్నటువంటి సారం మన అందరి జీవితాల్లో కూడా ప్రతిబింబిస్తుంది. ఉటా ఉటా శ్రీ సాయినాథ గురు చరణ కమల దేవా అనేటువంటి ఆ పాట ఎంత అద్భుతమైనటువంటి సారం అందులో దాగి ఉంటుందంటే, baba నిద్రలేవండి, మీ చరణ దర్శనంతో మా ఆది వ్యాధులు దారిద్ర్యాన్ని పూర్తిగా పోగొట్టుకుంటాం. మీ చరణాలను చూపెట్టండి చాలు. మీ చరణాలే అత్యంత పవిత్రమైనటువంటివి. అవి మందబుద్ధులైనటువంటి మమ్మల్ని ఉద్ధరించడానికి ఉన్నటువంటి చరణాలు. కాబట్టి baba మీ చరణాలను మాకు చూపించండి. మీ చరణ దర్శనంతో ఈ రోజంతా మేము సంతోషంగా ఉంటామని చెప్పి జోగేశ్వర్ భీష్మ ఈ పాటలో రాస్తారు. జీవుడు ఎప్పుడూ కూడా మాయతో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకని ఈ పాటలో జోగేశ్వర్ భీష్మ baba ను అడుగుతాడు, baba యోగమాయ మిమ్మల్ని ఏమీ చెయ్యదు, కానీ ఎప్పుడూ అది మమ్మల్ని సమ్మోహపరుస్తూ ఉంటుంది. అలా సమ్మోహపరుస్తున్నటువంటి ఆ మాయ వైపు వెళ్లకుండా మా ధ్యాస నీ చరణాల వైపు ఉండేలాగా చూడు అని చెప్పి అడుగుతారు. ఇది ప్రతి భక్తుడి జీవితంలో మనం అలవర్చుకోవాల్సినటువంటిది. ఎందుకంటే కేవలం baba స్మరణలో, baba చింతనలో ఉన్నప్పుడు మాత్రమే మనము ఈ కలి మాయ నుంచి, యోగ మాయ నుంచి తప్పించుకుంటాం. కానీ ఈరోజు మనకున్నటువంటి ఈ లౌకిక వ్యవహారాల్లో ఖచ్చితంగా రోజులో ఎప్పుడో ఒకసారి మాయ చేతికి చిక్కుతూనే ఉంటాం. అటువంటి యోగమాయ నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఎప్పుడూ కూడా మన చిత్తమంతా కూడా సద్గురు చరణాల వైపే ఉండాలి. ఏ పని చేస్తున్నా సరే అందులో సద్గురువు యొక్క చరణాలను దర్శించగలిగితే ఈ యోగమాయ నుంచి మనము బయటపడతామని చెప్పి జోగేశ్వర్ భీష్మ చాలా అద్భుతంగా రాయడం జరిగింది. ఓ సాయినాథ మహారాజా, సూర్య భగవానుడు ఏ విధంగా అయితే ఈ లోకంలో ఉన్నటువంటి చీకటిని చీల్చి వెలుగును ప్రసాదిస్తారో, సంసార చీకట్లలో ఉన్నటువంటి మేము ఏ విధంగా ఆ చీకట్లను తొలగించుకోవాలో ఉపాయాన్ని మీ చరణాలు మాత్రమే మాకు తెలుపుతాయి. కాబట్టి మీ చరణాల కాంతి ఎప్పుడూ కూడా మా జీవితంలో ప్రసరింపచెయ్యి, ఈ సంసార చీకట్లు అనేటువంటి వాటిని శాశ్వతంగా తొలగించు, నువ్వు నా జీవితాన్ని ఉద్ధరించు అని చెప్పి ఉదయాన్నే baba ను అడిగామనుకోండి. ఈరోజు మనం చేసేటువంటి కర్మలన్నీ కూడా, మన వ్యవహారాలన్నీ కూడా దేనికోసం? సంసారం అనేటువంటి మాయ కోసం మనం చేస్తుంటాం. కానీ ఆ సంసారం అనేటువంటి మాయలో పడి అకర్మలు చేయకుండా ఉండడానికి, ఎప్పుడూ కూడా నువ్వు విజ్ఞతను కలిగి ఉండడానికి నిత్యము అనుక్షణము sai చరణాల స్మరణ మాత్రమే వాటి నుండి దూరం చేస్తుందనేటువంటిది కాగడహారతి మనకు ప్రబోధిస్తుంది. ఎప్పుడైతే ఈ సంసారం అనేటువంటి చీకట్లు తొలగిపోతాయో అప్పుడు మనకు baba పట్ల భక్తి జనిస్తుంది, అది శాశ్వతంగా నిలిచిపోతుంది. మనము మాయా అనేటువంటి చీకట్లను ఛేదించనన్ని రోజులు, ఆ చీకటిలో ఉండి సద్గురువును కొలిచినన్ని రోజులు మనము వెలుగులోకి రాం. ఎప్పుడైతే నిజభక్తి మనలో పెరుగుతుందో అప్పుడు మాత్రమే ఆ సంసారం మాయా అనేటువంటి మోహాలు అనేటువంటి చీకట్ల నుంచి మనం బయటికి రాగలుగుతాము. నిజభక్తి జనించనన్ని రోజులు కేవలం సంసార అవసరాల కోసం, లౌకిక అవసరాల కోసం baba తో ఉంటే మనం ఎప్పుడూ కూడా చీకట్లలోనే ఉంటాం.
మాయా అనేటువంటిది మనల్ని ఎప్పుడూ కూడా కప్పిపెడుతుంది. కేవలం లౌకికం సంసారంకి మాత్రమే baba కాదు, నా యొక్క జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి baba అనేటువంటి దాంట్లోకి వస్తామో అప్పుడు నీలో నిజభక్తి జనిస్తుంది, baba పట్ల ప్రేమ ఉప్పొంగుతుంది. చాలామందిని మనం చూస్తూ ఉంటాము, baba ని చూడగానే ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. baba గురించి చెప్తుంటే ఒక తన్మయత్వంతో వారి యొక్క మోములో ఒక వెయ్యి హోడ్స్ల బల్బుల కాంతి మనకు కనిపిస్తుంది. ఎందుకనంటే baba గురించి ఎవరైనా చెప్తున్నా, baba యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళు ఉప్పొంగిపోతున్నారంటే వాళ్ళలో నిజభక్తి జనించిందనేటువంటిది మనం తెలుసుకోవాలి. ఈరోజు baba కు సంబంధించి భక్తి అంటే చాలామంది కేవలం హారతులకు ఇంకోటి ఇంకోటి అంతమట్టుకే, కేవలము పైకి కనిపించేటువంటి ప్రదర్శనీయమైనటువంటి భక్తి వైపే ఎక్కువగా ఆసక్తి చూపెడతారు. కానీ baba పట్ల నిజమైనటువంటి భక్తికి తార్కాణం ఏమిటంటే baba గురించి వినడం, baba కు సంబంధించినటువంటి విషయాల పట్ల పరిణితిని పెంచుకోవడమే అసలైనటువంటి నిజభక్తి. ఈరోజు చాలామంది వరాల sai మందిరానికి వచ్చినటువంటి వాళ్ళు లేకపోతే అక్కడక్కడ పోయినప్పుడు చెప్తూ ఉంటారు, సార్ మీరు చాలా గొప్పగా చెప్తున్నారు, నిజంగా ప్రతి విషయాన్ని మేము బాగా వింటున్నాము అని చెప్పి వాళ్ళు చెప్తుంటే వాళ్ళ మోముల్లో baba పట్ల ఉన్నటువంటి నిశ్చలమైనటువంటి భక్తి దర్శనమిస్తుంది. అంటే ఇది నిజానికి నా గొప్పతనం కాదు, ఎవరైతే baba గురించి బాగా చెప్తారో వాళ్ళను గౌరవించేటువంటి సంస్కారము ఎట్లా వస్తుంది? వారిలో నిజభక్తి ఉన్నప్పుడు మాత్రమే ఆ సంస్కారం వస్తుంది. baba మనకు ఇంత గొప్ప సంస్కారాలను నేర్పిస్తాడు. కాకడహారతిలో ఉన్నటువంటి ప్రతి పాట కూడా, ప్రతి హారతి సారం కూడా భక్తుడి యొక్క సంస్కారాన్ని పెంచేటువంటి విధంగా ఉంటుంది. కాగడహారతి మనస్సుకు ఎంత గొప్ప కళ్యాన్ని వేస్తుందంటే ఆ రోజంతా కూడా ఆ కళ్యంతో మన మనస్సును అదిమి పెట్టుకోవచ్చు. ఉదయాన్నే ఏ ఆలోచనలు లేకుండా ఉదయం లేస్తూనే baba స్మరణతో లేచి baba కాగడహారతి చేస్తే మన మనస్సు ప్రతి ఆ రోజంతా కూడా baba వైపే ఉంటుంది, ఇతర విషయాల వైపు వెళ్ళదు. చాలామంది అంటుంటారు మనస్సు చంచలమైంది కదా, అనేక రకాలుగా అది రోజంతా అటు ఇటు ప్రయాణిస్తుంది కదా అంటే, దీనికి ఒకే ఒక ఉపాయం ఏంటంటే కాగడహారతిని గనక మనము ప్రతిరోజు నియమబద్ధంగా విన్నా చేసుకున్నా, ఖచ్చితంగా మన మనస్సు అదుపులో ఉంటుంది, మన బుద్ధి వికసిస్తుంది. ప్రతి జీవిలో ప్రతి పనిలో కూడా baba నే చూసేటువంటి విజ్ఞత మనకు కలుగుతుంది. మరాఠా దేశంలో హారతులకు చాలా విశిష్టత ఉంటుంది. మన దగ్గర అంతగా మనం పట్టించుకోం, కానీ చాలా గ్రామాల్లో ఇప్పటికీ కూడా ప్రతి ఆలయంలో, ఒక సాయిబాబా మందిరం అనే కాదు, పాండురంగ విఠలుడైనా దత్తాత్రేయ స్వామి అయినా సరే ఆ హారతి సాంప్రదాయాన్ని ఎంత అద్భుతంగా పాటిస్తారంటే, కేవలం మన దగ్గర అష్టోత్తరం అర్చనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. మరాఠా దేశంలో ఎక్కువగా హారతి సాంప్రదాయానికి, ఎందుకంటే అష్టోత్తరం అర్చన అనేటువంటిది అర్చకుడు చేస్తూ ఉంటే మనం ముందు నిలబడతాం. ఈ హారతి సాంప్రదాయంలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటంటే, ఆ హారతిలో మనము కూడా గొంతు కలిపి పాడేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు, భగవంతుని పైన ప్రేమ పెరగడానికి హారతి ఒక నిదర్శనం. నిజంగా baba హారతులకు సంబంధించి మనం ఒక వాస్తవాన్ని మాట్లాడుకోవాలంటే, అసలు హారతుల్లో ఉన్నటువంటి భాష మన తెలుగు వాళ్ళు ఎవ్వరికీ రాదు. కానీ baba పైన ఉన్నటువంటి ప్రేమతోటి మరాఠీలో ఉన్నటువంటి హారతులను ఈరోజు మనందరం కంఠస్థంగా పాడగలుగుతున్నాం. కనీసం ఒక్క baba భక్తుడు రెండు మూడు హారతి పాటలనైనా కంఠస్థంగా పాడగలుగుతున్నాడు. ఎలా సాధ్యమైంది అది? చాలామంది ఈరోజు స్తోత్రాలు తెలుగులో చదవడానికే తడబడుతూ ఉన్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు పిల్లలు కూడా ఎంత అద్భుతంగా హారతి పాటను పాడుతున్నారు. అసలు తెలుగే స్పష్టంగా పలకలేనటువంటి వాళ్ళు, తెలుగే చదవనటువంటి ఇంగ్లీష్ మీడియం పిల్లలు కూడా ఈరోజు మరాఠీ భాషలో ఉన్నటువంటి ప్రతి పదాన్ని ఎంత అద్భుతంగా ఉచ్చరిస్తున్నారు. అందులో ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఒక్క ఇదొక్క తార్కాణం చాలు కదా మనకు రానటువంటి భాష, మనకు తెలియనటువంటి అర్థంతో కూడుకున్నటువంటి హారతులను దాదాపు వంద సంవత్సరాలుగా, మూడు తరాలు నాలుగు తరాలుగా మనం వాటిని పాడుకుంటున్నామంటే అంతకంటే baba పట్ల ప్రేమ నిదర్శనం మరొకటి ఉండదు కదా. కాబట్టి హారతులు మనలో baba పట్ల ప్రేమను రెట్టింపు చేస్తాయి. అంతేకాదు, మన యొక్క వాస్తవ స్థితిని, మనం సద్గురువు వద్ద ఎలా ఉండాలనేటువంటిది కూడా హారతులు మనకు నేర్పిస్తాయి. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.